హాయ్ అండి. జ్వరం వచ్చి నోరు సప్పపడినప్పుడు లేదంటే నోటికి ఏమన్నా కారం కారంగా తినాలనిపించినప్పుడు చాలామంది వెల్లుల్లి కారం చేసుకొని తింటారు కదా. అలాగే నేను చూపించే ప్రాసెస్లో అల్లం వెల్లుల్లి కారం చేసుకున్నారంటే ఈ టేస్ట్ ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యామా అనిపిస్తుంది. ఫస్ట్ ఒక మిక్సీ జార్లో కానీ లేదంటే రోకర్లో కానీ అల్లం సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో కొన్ని వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వీటిని మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి. రెండింటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో వన్ స్పూన్ ఉప్పు వేసుకుంటే రెండు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. కారం తక్కువ తినే వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకొని అంతా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, పసుపు వేసుకొని కలుపుకొని మనం చేసుకున్న కారంలోకి ఈ పోపునంతా వేసేసుకోవాలి. ఇలా బాగా వేడైన ఆయిల్ని వేసుకోవడం వల్ల అల్లంలో ఉన్న పచ్చివాసన పోతుంది. ఇప్పుడు పోపునంతా ఒకసారి మిక్స్ చేసుకొని వేడి వేడి అన్నంలో ఈ అల్లం వెల్లుల్లి కారం వేసుకొని తిన్నామంటే నేను చెప్పినట్టు ఇన్ని రోజులు ఈ టేస్ట్ ఎందుకు మిస్ అయ్యామా అనిపిస్తుందండి. మరి రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని subscribe చేసుకోండి.